మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవాతి దేవునికి మొదటగా నా యొక్క స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. ప్రియులైన వారందరికీ కూడా మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామములో నా యొక్క వందనములు తెలియచేసుకుంటున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మరలా మీ అందరితో పాటు కూడా దేవుని మాటల గురించి తెలియచేయటానికి నేను గ్రంథం చదివి గ్రహించిన విషయాలను మీ అందరితో పాటు కూడా పంచుకోవటానికి దేవుడు చక్కటి అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చాడు. గత కొన్ని రోజులుగా ఎలాంటి వీడియోస్ అనేది చేయలేకపోయాను, కొన్ని బలహీనమైనటువంటి కారణాల వలన. దేవుడిచ్చినటువంటి ఆయుష్ను, సమయాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. ఎంత ఎక్కువగా మనము విశ్వాసంలో బలమైన వారముగా ఉంటామో అంత ఎక్కువగా మనము దేవుని చేరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ ద్వారా, సారీ ఒక నిమిషం, No problem. अच्छा नहीं, कोई नहीं। No. Sorry for the interruption. కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక మంది నేను చెప్పేటువంటి విషయాలను చూస్తున్నారు, చాలామందికి వాటిని షేర్ చేస్తున్నారు. అందరిని బట్టి వారందరికీ కూడా మరొకసారి ప్రభు నామమున నా యొక్క వందనములు తెలియచేసుకుంటున్నాను. సో ఇంకా కొత్త వారు ఎవరైనా సరే మొదట నేను చెప్పే విషయాలు <clears throat> వినండి. విని అవి లేఖనానుసారంగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సందేహం ఉంటే ఖచ్చితంగా నా వాట్సాప్ నెంబర్ అనేది ఉంది అక్కడ. సో ఆ వాట్సాప్కి మీరు మెసేజ్ పెడితే ఖచ్చితంగా నేను రియాక్ట్ అవ్వడం అనేది చేస్తారు. అయితే ఇంకా విషయానికి వస్తే ఈరోజు మీ అందరితో పాటు కూడా నేను పంచుకునేటువంటి విషయం ఏంటంటే, విశ్వసించితిని కనుక మాట్లాడితిని, విశ్వసించితిని కనుక మాట్లాడితిని అంటే ఏమిటి? విశ్వసించితిని, ఏం విశ్వసించాను, ఏం మాట్లాడుతున్నాను? ఒక క్రైస్తవునిగా ఈరోజు నేను ఏం విశ్వసిస్తున్నాను, ఏం మాట్లాడుతున్నాను? నేను విశ్వసించిన దానికి నేను మాట్లాడేదానికి ఏమైనా సంబంధం ఉందా అనేది ఈరోజు మనం తెలుసుకోవలసినటువంటి విషయం. ఈరోజు దాని మీద మనము అవగాహన కలిగి ఉండాలి. ఏదో మాట్లాడేస్తున్నాం కదా అనేటువంటి ఆలోచనతో కాకుండా, ఏదో చెప్పేస్తున్నాం కదా అనేటువంటి ఆలోచనతో కాకుండా ఏమైతే మాట్లాడుతున్నామో దాని వెనుక విశ్వాసం అనేది ఉండాలి. ఏదైతే మాట్లాడుతున్నామో దాని వెనుక విశ్వాసం అనేది ఉండాలి. ఎందుకంటే పౌలు గారు మొదటి తిమోతి పత్రికలో తిమోతికి తెలియజేస్తూ ఒక మాట చెప్తారు ఆయన. 6వ వచనం 7వ వచనం ఒకసారి మనం చూస్తే, కొందరు వీటిని మానుకొని తొలగిపోయి తాము చెప్పువాటినైనను నిశ్చయమైనట్టు రూఢిగా పలుకువాటినైనను గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపదేశకులై ఉండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చట్లకు తిరిగిరి. మరొకసారి, కొందరు వీటిని మానుకొని ఉపదేశ సారం ఏదనగా అనేటువంటి ఒక విషయాన్ని తిమోతికి తెలియజేస్తూ ఏం మాట్లాడుతున్నాడంటే, ఆ ఉపదేశ సారం ఏమిటి అనేది వీళ్ళకి తెలియకుండా వీటిని మానుకొని వాళ్ళకి ఇష్టమైన విధానంలో మాట్లాడతారు, పైగా ధర్మశాస్త్రోపదేశకులని భావిస్తూ ఉంటారు అనేటువంటి విషయాన్ని అక్కడ తిమోతికి పౌలు గారు తెలియజేశారు. అంటే మనం ఏమైతే మాట్లాడుతున్నామో సమాజం ముందు, విశ్వాసుల ముందు ఏం మాట్లాడుతున్నామో వాటి వెనుక విశ్వాసం అనేది ఉండాలి. వాటి వెనుక విశ్వాసం అనేది ఉండాలి. ఏం మాట్లాడుతున్నామో ఆ మాటల వెనుక విశ్వాసం అనేది ఉండాలి. విశ్వసించింది కనుక మాట్లాడితేని. 2 కొరింథీ పత్రిక 4వ అధ్యాయం మనం 14వ వచనం చదివితే అక్కడ పౌలు గారు మాట్లాడుతూ, విశ్వసించి తిని గనుక మాట్లాడి తిని అనేటువంటి మాట ఒక ఆయన ఉపయోగిస్తారు. అంటే ఏంటి విశ్వసించాడు, ఏం మాట్లాడాడు? పౌలు గారు మాట్లాడిన ప్రతి మాట వెనుక కూడా ఆయన విశ్వాసం అనేది ఉంది. ఆ విశ్వాసానికి ఆధారం అనేది కూడా ఉంది పౌలు గారికి. అంటే ఏ విశ్వాసం అయితే పౌలు గారు కలిగి ఉన్నారో, ఏ విశ్వాసం కలిగి ఆయన మాట్లాడాడో ఆ మాటలన్నింటి వెనుక కూడా ఆధారాలు అనేవి ఉన్నాయి. ఆయన మాట్లాడిన మాటలకు, ఆ మాటలకు మీద ఆయనకు ఉన్నటువంటి విశ్వాసము, ఆ విశ్వాసానికి ఆధారాలు అనేవి పౌలు గారి దగ్గర ఉన్నాయి. కాబట్టి విశ్వసించితిని గనుక మాట్లాడి. ఎప్పుడైతే మన విశ్వాసం అనేది బలమైనదిగా ఉంటుంది, ఎప్పుడైతే మన విశ్వాసము స్థిరమైనదిగా ఉంటుందో, మన మాటల్లో కూడా బలమైనది ఉంటుందా, బలమైన మాటలుగా ఉంటాయి. అంటే మన విశ్వాసాన్ని బట్టే మాటలు అనేవి ఉంటాయి. మనం ఏం మాట్లాడితే మాట్లాడుతున్నామో ఆ మాటలు మన విశ్వాసాన్ని బట్టి మనం మాట్లాడతాం. ఒకవేళ ఆ మాటల్లో కానీ పటిష్టత అనేది లేకపోతే మన విశ్వాసం అనేది కూడా పటిష్టత లేనిదై ఉంటుంది. మన విశ్వాసం కూడా తొనికడి విశ్వాసమే. మన మాటలు ఏ విధంగా అయితే క్లమ్జీగా ఉంటాయో, మన మాటలు ఏ విధంగా అయితే తొనికడిగా ఉంటాయో, మన మాటలు ఏ విధంగా అయితే ఎదుటివారు విశ్వసించే విధంగా ఉండవో, వాటి వెనుక ఉన్న విశ్వాసం అనేది కూడా ఆ విధంగానే అర్ధరహితమైనటువంటి విశ్వాసం అది. అందుకే అంటాడు మొదటి కొరింథీ పత్రిక 16 అధ్యాయం మనం 13వ వచనం చదివితే అక్కడ పౌలు గారు మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట ఏంటంటే, మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారయుండుడి, బలవంతులయుండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయు. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి. అంటే ఎప్పుడైతే మనం విశ్వాసమందు నిలకడగా ఉంటామో, ఉండగలుగుతామో, ఖచ్చితంగా మనం మాట్లాడే మాటల మీద కూడా మనము నిలబడి ఉండగలం. ఈరోజు క్రైస్తవ్యంలో వారి విశ్వాసం అనేది ఏ విధంగా ఉంది అంటే, ఆ విశ్వాసానికి ఆ మాటలకు సంబంధం ఉండదు. ఎందుకనంటే ఏ విశ్వాసంతో వారు మాట్లాడుతున్నారో ఆ విశ్వాసాన్ని నిరూపణ చేసుకోలేనటువంటి పరిస్థితి అనేది ఈరోజు క్రైస్తవ్యంలో ఉంది. ఏ విశ్వాసంతో మాట్లాడతారో ఆ విశ్వాసాన్ని నిరూపించుకునేటువంటి పరిస్థితి ఈరోజు క్రైస్తవ్యంలో చాలా మంది దగ్గర లేదు. ఎందుకంటే నేను అనేక మందితో మాట్లాడాను, చాలా డిబేట్లు చేశాను, చాలా మందితో నేను మాట్లాడాను. సుమారు నా యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి 30 వరకు కూడా నేను చేసిన డిబేట్లన్నీ కూడా సుమారు 30 వరకు ఉంటాయి నా యూట్యూబ్ ఛానల్లో. ఇవన్నీ కూడా ఒకసారి మీరు ఆలోచన చేస్తే, విశ్వాసం అనేది ఎప్పుడైతే స్థిరంగా ఉంటుందో మనం మాట్లాడే మాటలకు ఖచ్చితంగా మనము ఆధారాలు అనేవి చూపించగలం.
ఎప్పుడైతే విశ్వాసం అనేది నిలకడగా ఉంటుందో, ఎప్పుడైతే విశ్వాసం అనేది పటిష్టంగా ఉంటుందో, యేసుక్రీస్తు వారు ఒక మాట అంటారు కదా, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయవాడు బండ మీద తన ఇల్లును కట్టుకుని వాని పోలియుండును. అంటే విశ్వాసం అనేది ఎప్పుడైతే బలమైనదిగా ఉంటుందో ఆ విశ్వాసంలో నుండి వచ్చేటువంటి మాటలు అనేవి కూడా అంతే బలంగా ఉంటాయి. ఎదుట వ్యక్తి ఎవరు అనేది ఆలోచన చేయకుండా అతన్ని కన్విన్స్ చేసే విధంగా ఉంటాయి. అతడు ఒకవేళ ఒప్పుకోలేదనుకోండి, అతడు తను ఏదైతే నమ్ముతున్నాడో దానికి స్టిక్ అయి ఉన్నాడు అని అర్థం. అంటే ఇక్కడ ఒక క్రైస్తవునిగా, ఒక బోధకునిగా, ఒక సువార్థికునిగా నేను ఏమైతే మాట్లాడుతున్నానో వాటి వెనుక విశ్వాసం అనేది ఉంటుంది. ఆ విశ్వాసము ఆధారపూరితమైనది ఉంటుంది. ఆ విశ్వాసము ఆధారపూరితమైనదై ఉంటుంది. అందుకే అంటున్నాడు పౌలు, విశ్వసించితను గనుక మాట్లాడితే. యేసుక్రీస్తు వారి విషయంలో పౌలు గారు సంపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఉన్నటువంటి వ్యక్తి. అంటే యేసుక్రీస్తు విషయంలో అతడు ఒక పర్ఫెక్ట్, ఎలాంటి వారినైనా సరే నిలబెట్టగలిగేటువంటి సమర్థత అనేది పౌలు గారు సంపాదించుకున్నారు. అంటే అటువంటి విశ్వాసం అనేది పౌలు గారిలో ఉంది. యేసుక్రీస్తు ఎవరు అనే దాని విషయంలో పౌలు గారు చాలా క్లియర్గా ఉన్నారు కాబట్టి తన విశ్వాసాన్ని ఆధారాలతో సహా చూపించగలిగేటువంటి సమర్థతను ఆయన సంపాదించుకున్నాడు. ఈరోజు బోధకులమైనటువంటి మనము, విశ్వాసులమైనటువంటి మనము, క్రైస్తవులమైనటువంటి మనము, మన విశ్వాసం అనేది కూడా మనము ఏ విశ్వాసంతో మాట్లాడుతున్నామో వాటిని బలపరిచే విధంగా మనము ముందుకు వెళ్ళాలి తప్ప కానీ మన విశ్వాసం ఒక రకంగాను మన మాటలు మరొక రకంగాను ఉంటే దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? నా విశ్వాసము దేవుడు ఒక్కడే. నా విశ్వాసము దేవుడు ఒక్కడే. అంటే ఆ విశ్వాసానికి బైబిల్లో అనేకమైన ఆధారాలు ఉన్నాయి. దేవుడు ఒక్కడే అని చెప్పడానికి నా దగ్గర అనేకమైన ఆధారాలు ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథం అంతా కూడా మనం ఆలోచన చేస్తే, ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా మనం ఆలోచన చేస్తే, విశ్వాసము, నా విశ్వాసం ఏదైతే ఉందో దానికి తగిన ఆధారాలు అనేవి నేను చూపించగలను, నిరూపణ చేయగలను. దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా, తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని ఈ విశ్వాసాన్ని నేను నిరూపణ చేయగలను. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, దేవుని యొద్ద నుండి వచ్చినవాడు, పరలోకము నుండి వచ్చినవాడు అనేటువంటి విశ్వాసము నా దగ్గర ఉంది. దీన్ని కూడా నేను ఆధారాలతో రుజువు చేయగలను.
అంటే ఏదైతే నేను విశ్వసిస్తున్నానో, ఏదైతే నేను మాట్లాడుతున్నానో దానిని నేను ఆధారాలతో నిరూపణ చేయగలను. అది నిజమైన విశ్వాసం. అలాంటి విశ్వాసం అనేది మన దగ్గర ఉన్నప్పుడు మనం ఎదుటి వ్యక్తిని నిలువరించగలము, ఎదుటి వ్యక్తితో మనము అనర్గళంగా మాట్లాడగలము, ఎదుటి వ్యక్తి వేసే ప్రతి ప్రశ్నకు కూడా మనము సమాధానం చెప్పగలము. స్టెఫనును అక్కడ అనేక మంది ఎదిరించినప్పుడు అక్కడ చాలా మంది 6వ అధ్యాయము అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 8 నుంచి కూడా మనం చదివితే, స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండిన వాడే ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను. అప్పుడు లిబెర్తీలదనబడిన సమాజంలోను, కురేనీయుల సమాజంలోను, అలెక్సాంద్రియుల సమాజంలోను, కిలీకియా నుండి ఆసియా నుండి వచ్చిన వారిలోను కొందరు వచ్చి స్టెఫనుతో తర్కించిరి గాని మాటలాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును, అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయారు. అంటే స్టెఫనుకున్నటువంటి విశ్వాసం ఎలాంటిదో చూడండి. ఎందుకంటే నా విశ్వాసం అనేది పటిష్టమైనదిగా ఉంటే నేను అలవోకగా మాట్లాడగలను. నా విశ్వాసమైనది స్థిరంగా ఉంటే నేను మాట్లాడేటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో దానిని ఖచ్చితమైనటువంటి ఆధారాలతో దాని మీద వచ్చేటువంటి ప్రశ్నలకు సరియైన సమాధానం అనేది నేను చెప్పగలను. If my faith is not correct, if my faith is not full fledged, I cannot answer any question by asking others. By asking others, I cannot answer any question. मैं किसी को जवाब नहीं दूंगा, क्योंकि मेरा विश्वास इतना नहीं है. నా విశ్వాసం అనేది స్థిరమైనదిగా ఉంటే, నా విశ్వాసం అనేది బలమైనదిగా ఉంటే, that I'm able to answer to anything. I can answer anything. मैं सबका जवाब दे सकते अगर मेरा विश्वास अच्छा है तो. కానీ మన విశ్వాసం అనే దాన్ని మనం ఎప్పుడైతే స్థిరమైనదిగా పెట్టుకుంటామో మనం మాట్లాడే మాటలు అనేవి కూడా స్థిరమైనవిగా ఉంటాయి. Then the people can understand. ఇక్కడ స్టెఫన్ ఏం చేశారు? They are not able to defeat.
స్తెఫనుతో తర్కించిరి గాని మాట్లాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును, అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి అంటే చూడండి, that is the faith we should have when we are going to speak. If our faith is full fledged, విశ్వాసమందు మనము నిలకడగా ఉంటే ఖచ్చితంగా మనము మాట్లాడాలనుకున్న దాన్ని మనం మాట్లాడగలం. ఈ రోజుని దేవుడు ఒక్కడే అనేటువంటి విషయాన్ని నేను ఎందుకు ఎంత గట్టిగా వాదించగలుగుతున్నాను? దేవుడు ఒక్కడే, మరొక దేవుడు లేడు అనేటువంటి విషయాన్ని నేను ఎందుకు గట్టిగా వాదించగలుగుతున్నాను అంటే, that I have the faith there is only one God in the Bible. యేసుక్రీస్తు దేవుడు కాదు అనేటువంటి విషయాన్ని ఎందుకు నేను బలంగా వాదించగలుగుతున్నాను అంటే, I have a faith and I have a evidence to that faith. ఆ విశ్వాసానికి నా దగ్గర ఆధారాలు అనేవి ఉన్నాయి. యేసుక్రీస్తు దేవుని కుమారుడు అనేటువంటి ఒక విషయాన్ని ఎందుకు నేను బలంగా వాదించగలుగుతున్నాను అంటే, నాకున్న విశ్వాసానికి ఆధారాలు అనేవి బైబిల్లో ఉన్నాయి. యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని చెప్పడానికి, యెహోవాయే యేసుక్రీస్తు కాదు అని చెప్పడానికి నేను ఎందుకు బలంగా ఉన్నాను అంటే, I have a evidence to prove what I believe. నేను విశ్వసించిన దానికి ఆధారాలు అనేవి ఉన్నాయి. త్రియేక దేవుడు అనే విషయాన్ని నేను ఎందుకు ఖండిస్తున్నాను అంటే, అది బైబిల్ పరంగా తప్పుడు అది తప్పుడు సిద్ధాంతము అని నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే త్రిత్వం అనే దానికి బైబిల్లో ఎలాంటి ఆధారాలు లేవు. ఎట్లాగా? ఒకటి కాదు, రెండు కాదు, మన దగ్గర మనం విశ్వసించే ప్రతి దానికి కూడా మనం ఆధారాలు అనేవి చూపించగలిగితే మన విశ్వాసం అనేది బలమైనది. సో ఆ తర్వాత మనం ఏం మాట్లాడినప్పటికీ కూడా వాటికి మనము సరి అయినటువంటి ఆధారాలు మనం చూపించగలం. మన విశ్వాసం సరి అయినది కానప్పుడు మనము దేనిని కూడా నిరూపణ చేయలేం. అన్నీ కూడా సగం సగం. చాలా మందితో నేను మాట్లాడుతుంటాను, వారు కొన్ని కొన్ని విషయాల్లో సరి అయినటువంటి ఆధారాలు అనేవి ఇవ్వలేకపోతుంటారు. యేసుక్రీస్తు పరలోకములో కలుగజేయబడిన వాడు అంటారు. ఎక్కడుంది మనకు ఆధారం యేసుక్రీస్తు పరలోకంలో కలుగజేయబడిన వాడు అని చెప్పడానికి? ఆధారాలు అనేవి ఉండాలి కదా. ఎందుకంటే యేసుక్రీస్తు పరలోకమందు కలుగజేయబడిన వాడు అనేటువంటి విశ్వాసానికి ఆధారాలు అనేవి ఉండాలి. సమస్తము ఆయన మూలముగా కలిగెను అనేసరికి అందులో మనం యేసుక్రీస్తుని కూడా పెడుతున్నప్పుడు ఈ సమస్తాన్ని కలుగజేయడానికి దేవుడు చేసిన విధానానికి ఆధారాలు ఉన్నాయి. దేవుడు ఏమేమైతే కలుగు చేశాడో వాటన్నిటికీ కూడా ఆధారాలు ఇచ్చాడు. నరుని కలుగు చేసినట్టుగా ఆధారం ఉంది, సృష్టిని కలుగు చేసినట్టుగా ఆధారం ఉంది, దూతలు కలుగు చేసినట్టుగా ఆధారం ఉంది, నరకాన్ని కలుగు చేసినట్టుగా ఆధారం ఉంది. ప్రతిదానికి కూడా ఆధారం ఉంది కదా. సమస్తం ఆయన మూలముగానే కలిగింది. కానీ ఆ కలిగిన వాటన్నిటికీ కూడా దేవుడు ఆధారాలు ఇచ్చాడు. That is the faith.
అది ఆ విశ్వాసానికి ఆధారాలు ఉన్నాయి. మరి యేసుక్రీస్తు కలుగజేయబడిన వాడు పరలోకములో అని చెప్పడానికి ఏముంది ఆధారం? Where is the evidence to prove the faith which I have? యేసుక్రీస్తు భూమి మీద దేవుని చేత మరియ గర్భమందు కలుగజేయబడ్డాడని చెప్పడానికి ఏముంటుంది ఆధారము? మన దగ్గర we should have the evidence to prove what we are believe. మనము నమ్మేదానిని బలపరచడానికి, నిరూపణ చేయడానికి ఆధారాలు అనేవి ఉండాలి. యేసుక్రీస్తు నిత్యుడు అని నేను నమ్ముతాను, నా విశ్వాసం. ఆ విశ్వాసానికి ఆధారాలు ఉన్నాయి. ఆ విశ్వాసానికి ఆధారాలు అనేవి ఉన్నాయి. ఆధారాలు లేకుండా నేను మాట్లాడలేను. ఒకవేళ ఆధారాలు లేకుండా నేను మాట్లాడితే అది విశ్వాసమే కాదు, అది కేవలము నమ్మక ద్రోహం, అదొక మోసపూరితమైనది, వేషధారణ విధానం అది. ఒకవేళ అదేగా నేను పాటిస్తే, అంటే విశ్వసించితను కనుక మాట్లాడితిని అంటే ఆ విశ్వాసం అనేది బలమైనదిగా ఉంటే, ఆ విశ్వాసానికి నీ దగ్గర ఆధారాలు అనేవి ఉంటే, నువ్వు దేనినైనా సరే నిస్సంకోచంగా, నిర్మోహమాటంగా నువ్వు ప్రూవ్ చేయగలవు. అంటే విశ్వసించితను కనుక మాట్లాడుతుని అంటే నీ విశ్వాసం అనేది బలమైనదిగా ఉంటే, బండ మీద కట్టబడ్డ ఇల్లు లాంటిదైతే నీ విశ్వాసం అనేది తొనకదు. సో ఎప్పుడైతే నీ విశ్వాసం తొనకదో నువ్వు అనుకున్న దానికి నువ్వు ఆధారాలు చూపించి నిరూపణ చేయగలవు. సో నా విశ్వాసాన్ని నేను ఎప్పటికప్పుడు కూడా వృద్ధి చేసుకుంటూ అనేక మందితో మాట్లాడుతూ నా విశ్వాసాన్ని బలపరుచుకుంటూ ఈరోజు దేవుడు ఒక్కడే, యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు దేవుడు కాదు అనే దాన్ని ఈ రోజుకి అనేక మందికి నేను చెప్పగలుగుతున్నానంటే నాకున్న విశ్వాసానికి ఆధారాలు అనేవి ఉన్నాయి కనుకనే. కాబట్టి ప్రియమైన వర్లారా, మనం విశ్వసించడం ఎంత ముఖ్యమో ఆ విశ్వాసానికి ఆధారాలు అనేవి కూడా మనము సేకరించగలిగే విధంగా ఉండాలి. ఆ ఆధారాలు కూడా ఆ విశ్వాసాన్ని బలపరిచే విధంగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విశ్వాసం బలమైనదిగా ఉంటుందో మనం మాట్లాడే మాటలను మనం ఖచ్చితంగా నిరూపణ చేయగలం. కాబట్టి వాక్యం విషయంలో కేవలం ఏదో బోధిస్తున్నాము అనేటువంటి విధానం కాకుండా ఆ విశ్వాసం అనేది సరి అయిన విశ్వాసమైనదిగా ఉండాలి, బలమైన విశ్వాసమైనదిగా ఉండాలి. అంతము వరకు విశ్వాసం గలవాడే రక్షింపబడును. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం మనం చూస్తాం. అంటే మన విశ్వాసం ఏదైతే ఉందో ఆ విశ్వాసం బలమైనదిగా ఉంటే చివరి వరకు కూడా అదే విశ్వాసాన్ని మనము ప్రకటించగలము, అదే విశ్వాసాన్ని మనం ఆధారాలతో చూపించగలము. సో ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని దేవునికి, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుకు విధేయులుగా మనము ఈ భూమి మీద దేవుని యొక్క సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తూ అనేక మందికి మనము దేవుని మాటలు ప్రకటిద్దాం.
సో కాబట్టి మన విశ్వాసం అనేది బలమైనదిగా, స్థిరమైనదిగా, నమ్మకమైనదిగా, తొణకనిదిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఏదైనా సరే మనము సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ మాటలు విన్న మీ అందరికీ కూడా నా యొక్క వందనములు తెలియచేసుకుంటున్నాను.